జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొర్రపెట్టుదురు.
జనులు హృదయపూర్వకంగా యెహోవాకు మొర్రపెట్టుదురు.
సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము.
సీయోను ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము.
ఏ విధంగా కన్నీరు కార్చాలంట మనం చెప్పండి?
ఏ విధంగా కన్నీరు కార్చాలంట మనం చెప్పండి.
నది ఎలా ఉంటుంది?
నది ఎలా ఉంటుంది?
నది ఎలా పారుతుంట చెప్పండి?
నది ఎలా పారుతుందో చెప్పండి.
ఇప్పుడు మీరు నదులు చూసారా?
నదులు చూసారా?
మనకు దగ్గరలో కృష్ణానది ఉంది, విజయవాడ.
మనకు దగ్గరలో కృష్ణా నది ఉంది, విజయవాడ.
మొన్న వర్షం వచ్చినప్పుడు ఎలా పారింది?
వర్షం వచ్చినప్పుడు ఎలా పారింది?
వంతెన పడిపోద్దాం అన్నట్టు పారింది.
వంతెన పడిపోద్దాం అన్నట్టు పారింది.
నది అంటే ఒక దగ్గర ఉండదు.
నది అంటే ఒక దగ్గర ఉండదు.
చెరువు అంటే అందులో నీళ్లు ఒక దగ్గర ఉంటాయి.
చెరువు అంటే అందులో నీళ్ళు ఒక దగ్గర ఉంటాయి.
నది నీరు ఎప్పుడు ఎలా ఉంటుంది?
నది నీరు ఎప్పుడు ఎలా ఉంటుంది?
పారుతూ ఉంటుంది.
పారుతూ ఉంటుంది.
ఆ పారుడు ఆగదు, ఆ నీరుని తీసుకెళ్ళి సముద్రంలో కలిపేస్తుంది.
పారుడు ఆగదు, ఆ నీరుని తీసుకెళ్లి సముద్రంలో కలిపేస్తుంది.
కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాయిస్తున్నాడంటే, నదీ ప్రవాహం వలె ఏం చేయాలంట?
కాబట్టి ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం రాయిస్తున్నాడంటే, నదీ ప్రవాహం వలె ఏం చేయాలంట?
కన్నీరు.
కన్నీరు.
నది ఎలా ప్రవహిస్తుందో నీ కళ్ళ వెంబటి కన్నీరు కూడా అలా పారాలంట.
నది ఎలా నీ కళ్ళ కన్నీరు పారాలంట.
స్తోత్రం.
స్తోత్రం.
ఏమండి, అంత పారుతుందా మన కళ్ళ వెంబడి నీళ్ళు?
ఏమండి, కళ్ళ వెంబడి నీళ్ళు
అంటే అంతగా మనం కన్నీరు కార్చాలా?
కార్చాలా?
కార్చాలని చెప్తున్నాడు భక్తుడీడ.
కార్చాలని చెప్తున్నాడు భక్తుడు.
అంతగా నది ప్రవహిస్తున్నట్టు నీ కన్నీరు కార్చాలంట.
అంతగా నది ప్రవహిస్తున్నట్టు నీ కన్నీరు కార్చాలంట.
నెక్స్ట్ కిందకి రండి.
నెక్స్ట్ కిందకి రండి.
విరామము కలుగనీయమాక.
విరామము కలుగనీయమాక.
విశ్రాంతి కలగకూడదంట కన్నీరు కార్చడంలో.
విశ్రాంతి కలగకూడదంట కన్నీరు కార్చడంలో.
విశ్రాంతి అంటే కాసేపు ఆగాలని, కాసేపు ఆగటం.
విశ్రాంతి అంటే ఆగాలని, కాసేపు ఆగటం.
మీరు సినిమాలు చూసి ఉంటారుగా, సినిమాల్లో మధ్యలో ఏమనేస్తారు?
సినిమాలు ఏమనేస్తారు?
విశ్రాంతి అని వేస్తారు. అంటే ఏంది?
అంటే ఏంది?
ఒక 5 నిమిషాలు బ్రేక్ అని, కాసేపు ఆగదామని.
ఒక 5 నిమిషాలు బ్రేక్ అని, కాసేపు ఆగదామని.
ఇక్కడ విరామం కలగనీయొద్దంట ఏడ్చే విషయంలో, నువ్వు కన్నీరు కార్చే విషయంలో నదీ ప్రవాహం వల్లే కన్నీరు కార్చాలంట.
ఇక్కడ విరామం కలగనీయొద్దంట ఏడ్చే విషయంలో, నువ్వు కన్నీరు కార్చే విషయంలో నదీ ప్రవాహం వలె కన్నీరు కార్చాలంట.
అసలు చాలా చాలా భయంకరంగా ఉన్నాయి ఆ మాటలు.
చాలా భయంకరంగా ఉన్నాయి ఆ మాటలు.
అసలు అంతగా మనం చేయగలమా?
అసలు చేయగలమా?
విరామము లేకుండా నదీ ప్రవాహం వలె నీ కళ్ళ వెంబట కన్నీరు వస్తుందా?
విరామము లేకుండా నదీ ప్రవాహం వలె నీ కళ్ళ వెంబడ కన్నీరు వస్తుందా?
వచ్చిద్దా మన కళ్ళ వెంబడు?
వచ్చిద్దా?
మనం ఆ విధంగా కారుస్తామా?
మారుస్తామా?
ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి.
ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి.
నీ కంటి పాపను విశ్రమింపనీయమాక.
నీ కంటి పాపను విశ్రమింపనీయమాక.
అంటే మనకి నిద్ర రాకూడదంట.
నిద్ర రాకూడదంట.
ఏం రాకూడదు మనకి?
ఏం రాకూడదు మనకి?
కంటి పాపను విశ్రమింపనీయమాక అంటే కళ్ళు మూతలు పడకూడదు.
కంటి పాపను విశ్రమింపనీయమాకంటే మూతలు పడకూడదు.
నదీ ప్రవాహం వలె నువ్వు కన్నీరు కార్చాలి, అది విరామము లేకుండా కార్చాలి. నీ కళ్ళు విశ్రమించకూడదు, అంటే నీ కళ్ళు మూతలు పడకూడదు. బా ఇంకా చూడండి కింద, నువ్వు లేచి రేయి మొదటి జామున మొర్ర పెట్టు. ఎప్పుడు మొర్ర పెట్టాలంట? రేయి మొదటి జాము. 3 జాములు మొత్తం. ఒకటి రేయి మొదటి జాము, రెండోది నడిజాము, మూడోది ఏంటి? వేకుజాము.
ఇప్పుడు ఇశ్రాయేలీలు వాళ్ళ లెక్కలో వాళ్ళు ఎట్లా విభజించుకున్నారంటే, ఇది రేయి మొదటి జామంటే వాళ్ళకి రాత్రి 6 గంటల నుంచి స్టార్ట్ అయ్యిద్ది, పగలు 6 గంటలకి రాత్రి అయిపోద్ది. ఈ 6 గంటల నుంచి 9 గంటల వరకు లేక 10 గంటల వరకు రేయి మొదటి జాము. ఈ రేయి మొదటి జాము దగ్గర చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి చాలామంది సేవకులు ఏం చెబుతారంటే ఉదయాన్నే లేచి ప్రార్థన చేయాలి మీరు అని చెబుతారు. చాలా తప్పది. రేయి మొదటి జాము అంటే ఉదయకాలం కాదు, వేకువ జాము అంటే ఉదయకాలం. బైబిల్లో రేయి మొదటి జాముకి వాక్యాధారం ఉంది, నడిజాముకి వాక్యాధారం ఉంది, వేకువ జాముకి వాక్యాధారం ఉంది. నడిజాము అనేది మనకి న్యాయాధిపతులు 7వ అధ్యాయం 19వ వచనంలో కనపడుద్ది, మీరు చూడొద్దులే. వేకువజాము అనేది నిర్గమకాండం 14 అధ్యాయం 24వ వచనంలో కనపడుద్ది. అది ఏకువజాము, నడిజాము. ఇది రేయి మొదటి జాము అంటే రాత్రికి మొదటి జాము అని. వాళ్ళకి రాత్రి 6 గంటల నుంచి స్టార్ట్ అయ్యిద్ది 11 గంటల వరకు లేక 10 గంటల వరకు. అక్కడి నుంచి మరలా 11 గంటల నుంచి 3 గంటల వరకు నడిజాము, 4 గంటల నుంచి మళ్ళీ 6 గంటల వరకు వేకువజాము. వేకువజామున ప్రార్థన చేయాలంటే ఉదయాన్నే చేయాలి, నడిజామున ప్రార్థన చేయాలంటే మధ్యరాత్రి చేయాలి. ఇక్కడ ఎప్పుడు ప్రార్థన చేయమంటున్నాడు భక్తుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో? నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు. ఎప్పుడు మొర్ర పెట్టాలంటే మనం రేయి మొదటి జాము అంటే దాదాపు పడుకోబోయే ముందు. ప్రతి దేవుని బిడ్డ కూడా, దేవుని నమ్ముకున్న బిడ్డ కూడా పడుకునే ముందు తప్పకుండా కన్నీరు కార్చి ప్రార్థన చేసి పడుకోవాలి. ఆ రోజంతా దేవుడు కాచి కాపాడిన విధానం, ఆ తర్వాత ఈ రాత్రి ఆయన కృప తోడుగా లేకపోతే మరలా ఉదయాన్నే సూర్యోదయం చూడలేము. కాబట్టి అందును బట్టి మనం ఆ రాత్రి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో పడుకోవాలి. ఎప్పుడు? రేయి మొదటి జామని చెప్పాలండి. ఎప్పుడండి? మరి రేయి మొదటి జాము అంటే ఎప్పుడు? దాదాపు ఇప్పుడే. ఇప్పుడు నడిజాములోకి వచ్చేసాములే. మామూలుగా మనం ప్రార్థన స్టార్ట్ చేసుకున్నాం, ఆ టైం రేయి మొదటి జాము. దాదాపు మీరు రోజు నిద్రపోయే టైం అయితే 9-10ంటికి నిద్రపోతారు. కాబట్టి దయచేసి ఆ సమయంలో ప్రార్థన చేసి పడుకోండి. ఎప్పుడు ప్రార్థన చేయమంటున్నాడు, ఎప్పుడు మొర్ర పెట్టమంటున్నాడు? నువ్వు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టు. నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభువు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించు. నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఎవరి కొరకు ప్రార్థన చేయాలంట? నీ పిల్లల కొరకు ప్రార్థన చేయాలంట. నీకు దేవుడిచ్చినటువంటి సంతానం కొరకు ప్రార్థన చేయాలి. ప్రతి వీధి మొగను ఆకలి కొని వారు మూర్ఛిల్లుచున్నారు. ఆకలి కొనిన వారి కొరకు, మూర్ఛిల్లుచున్న వారి కొరకు, నశించిపోతున్నటువంటి వారి కొరకు కూడా ప్రార్థన చేయాలనేది ఆత్మీయ అర్థం. ఇంత విధానం ఉందండి ఇక్కడ.
అర్థమవుతుందా? ఏ నాడన్నా మనం ప్రభువు నమ్ముకున్న దగ్గర నుంచి ఇంత విధానంలో ప్రార్థన చేశామా? నదీ ప్రవాహం వలె మన కన్నీరు కారిందా? విరామం లేకుండా కన్నీరు కార్చామా? చెప్పండి. మన కళ్ళకి నిద్ర లేకుండా మనం ప్రార్థన చేశామా? అసలు అయినా ప్రభువా మా ప్రార్థనను వినాలంటే ఇన్ని కష్టాలు పడాలా మేము? ఇన్ని తంటాలు పడాలా? రాత్రులు నిద్రపోకుండా చేయాలా? హాఫ్ నైట్ ప్రేయర్లు, ఆల్ నైట్ ప్రేయర్లు అవసరమా మాకు? మా ప్రార్థన మామూలుగా చేస్తే వినవా అని మనం అడిగితే గట్టిగా ఆయన చెప్పే సమాధానం ఏంటంటే, నాకు ఇష్టమైనది, నాకు సంతోషమైనది, మీ నుండి నేను మెచ్చేది, నాకు నచ్చేది ఇదే అంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఏదంట? ఇదే ఆయనకి నచ్చేది మన నుండి, ఆయన మెచ్చుకునేది ఈ భూమి మీద ఉన్నప్పుడు ఇదే. ఈ విధంగా మనం చేస్తే దేవుడు తప్పకుండా మన జీవితాల్లో ఆయన కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఇక్కడే వదిలిపెట్టకుండా, ఇక్కడే ఇడిచిపెట్టకుండా కొంచెం ఈ మాటలు భారంతో తీసుకొని మీ హృదయంలో పెట్టుకొని జాగ్రత్తగా ప్రతిరోజు అలా చేయటానికి అంత ప్రయత్నం చేస్తూ ఉండండి. ఏం ప్రయత్నం చేస్తారు? కాస్త కన్నీరు గార్చటం, మొర్రబెట్టటం. మనమంటే ఈ రెండో శుక్రవారం పెట్టుకుంటున్నాంలే, ఈ రోజే కాకుండా మామూలు రోజుల్లో కూడా పడుకోబోయే ముందు, అంటే రేయి మొదటి జామున పడుకోబోయే ముందు కాసేపు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మొర్రపెట్టి, ప్రాముఖ్యంగా మన పిల్లల కొరకు, మన కుటుంబం కొరకు మనం ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మరి పడుకుంటే తప్పకుండా మన ప్రార్థన విని దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా. వదిలిపెట్టబాకండి, ఇది ఇక్కడే కొంచెం భారంతో ఈ మాటలు తీసుకోండి. ప్రభునందు ప్రియులారా, యిర్మీయా భక్తుడు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో.